Good evening to all. నా పేరు డానియల్ రాజు. నేను ఇక్కడ అచ్చంపేటలో ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను. ఈరోజు మా కాలేజ్ తరఫున ఎంతోమంది గోల్డ్ కొట్టారు. దానికి కారణం మా పీటీ సారే. సారు బయటికి వెళ్ళినా కూడా సారు ప్రతిరోజు తన పనులు మానుకొని మా కోసం పొద్దున 5ంటికి 4ంటికి వచ్చి మమ్మల్ని ప్రాక్టీస్ చేయించాడు చాలామందిని. నేను వాళ్ళు ఒకడినే, కాకపోతే వీళ్ళ దగ్గరికి వెళ్ళలేకపోయాను ఇంకా. కాకపోతే నెక్స్ట్ ఇయర్ వెళ్దామని నేను గట్టి నమ్మకంతో ఉన్నాను. అయినా నా ఫ్రెండ్స్, నా తమ్ముళ్ళు అందరు కొట్టినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. నాకు అదే చాలు. మా సార్ ఎంతో కష్టపడ్డాడు. రేయింబగళ్ళు తన పని ఆపుకొని మరీ మా కోసం తన టైంని మా కోసం కేటాయించి మాకు రేయింబగళ్ళు బాగా గేమ్ నేర్పించాడు అనమాట. చాలా హార్డ్ వర్క్ చేయించారు. అయినా మా పెద్ద గురువు గారు భూషణం గారికి చాలా thanks చెప్పుకోవాలి. ఎందుకంటే ఎంత గొప్ప సార్ని తయారు చేశారంటే ఆయన వల్లే కాబట్టి. సో నేను స్పెషల్ thanks సార్కి చెప్పుకుంటున్నాను. ధన్యవాదాలు. Thanks.
Video నచ్చినట్లయితే please do like, share, comment. ఇంకా ఇలాంటి మంచి కంటెంట్ కోసం Mana Atchammapeta Kurrodu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అప్పటి వరకు Mana Atchammapeta Kurrodu signing off.